హాయ్ ఫ్రెండ్స్, మీకోసం ఈరోజు ఇంకో పచ్చడి చూపించబోతున్నానండి. ఇది రైస్లో కూడా బాగుంటుంది, టిఫ్ అలాగే టిఫిన్స్లో కూడా చాలా బాగుంటుంది, అద్దరిపోతుంది. ట్రై చేయండి. ఎప్పుడు పల్లీలతోనే కాకుండా ఇలా నువ్వులతో కూడా పచ్చడి చేసి పెట్టండి, సూపర్ హిట్గా వస్తుంది. మీరు ట్రై చేశాక ఎలా వచ్చిందో కామెంట్స్లో పెట్టండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, యూస్ఫుల్గా ఉంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ప్రాసెస్ ఇంగ్రీడియంట్స్ చూసేద్దాం రండి. స్టవ్ వెలిగించేసుకొని కళాయి పెట్టేసుకొని ముందుగా స్టవ్ వెలిగించి కళాయిలో ఆయిల్ ఒక ఆయిల్ వేయట్లేదు, ముందుగా మినప్పప్పు వేస్తున్నాను. వన్ స్పూన్ అంతా పొట్టు మినప్పప్పు వేస్తున్నాను. టేస్ట్ బాగుంటుంది మన పచ్చళ్ళల్లో పొట్టు మినప్పప్పు హెల్దీ కూడా. వేసుకొని వన్ స్పూన్ అంతా లో ఫ్లేమ్లోనే కాస్త ఫ్రై అవ్వని ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసేసుకుందాము. ఇదిగోండి కలర్ మారింది లైట్గా, మనకి ఆ ఫ్లేవర్తోనే అర్థమైపోతుంది అది ఫ్రై అయిందని. ఇంకా దీంట్లో నువ్వులు త్రీ స్పూన్స్ అంత వేసుకుంటున్నాను, పెద్ద స్పూన్తోనే. ఇదిగోండి నేను ఫ్రై చేస్తున్నాను కదా, ఆ స్పూన్తోనే త్రీ స్పూన్స్ అంత వేసాను. మీ దగ్గర ఏది అవైలబుల్గా ఉన్నా దాంతో వేసేసుకోండి. త్రీ స్పూన్స్ వేసుకొని అవి కూడా లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోండి, ఈజీగానే ఫ్రై అయిపోతాయి. జీలకర్ర ఒక హాఫ్ స్పూన్ దాకా వేసాను, ఎక్కువగా అవసరం లేదు. అదిగోండి చిరపట్లాడుతున్నాయి నువ్వులు, మనకి అర్థమైపోయింది ఫ్రై అయిపోయాయి అని చెప్పి. ఇంకా ఇదిగోండి బాగా ఫ్రై అయ్యాయి చూడండి, కలర్ మీకు అర్థమవుతుంది కదా. ఇంకా పక్కకు తీసి పెట్టేసుకొని అవి చల్లారబెట్టేసుకుందాము. అదే కళాయి అదే కళాయిలో నేను పచ్చిమిర్చి ఒక టెన్ పది వేసుకున్నాను. పది పచ్చిమిర్చి, మూడు టొమాటోస్ సరిపోతాయి, ఎక్కువగా అవసరం లేదు ఈ పచ్చడి కోసము. ఇంకా మళ్ళీ చింతపండు కూడా వేస్తాం కాబట్టి ఎక్కువగా వేసుకోని అవసరం లేదు, కరెక్ట్గా సరిపోతుంది క్వాంటిటీ. మీరు స్పైస్ తక్కువ తినే వాళ్ళు ఉంటే పచ్చిమిర్చి తగ్గించేసుకోండి. ఇంకా ఇలా బద్దలుగా కట్ చేసేసుకొని ఆయిల్ ఒక ఫోర్ స్పూన్స్ దాకా వేస్తున్నాను, చిన్న స్పూన్తోనే కరెక్ట్గా సరిపోతుంది, ఎక్కువగా అవసరం లేదు. వేసేసుకొని లో ఫ్లేమ్లోనే ఇవి కలర్ మారేంతసేపు, మగ్ టమాటా మగ్గేంతసేపు మగ్గించేసుకుందాము. ఈజీగానే మగ్గిపోతాయి. లో ఫ్లేమ్లో పెట్టేసుకొని చక్కగా ఒక ఫిఫ్టీన్ మినిట్స్ మగ్గించేసుకుందాము, టర్న్ చేసుకుంటూ రెండు వైపులా. ఇవి మగ్గిన తర్వాత ఒక్క స్పూన్ అంతా స్పూన్లో పెట్టుకొని చూసుకోండి. వన్ స్పూన్ అంత చింతపండు వేసుకొని చక్కగా ఇలా మిక్స్ చేసుకొని టూ మినిట్స్ ఉంచుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. మనం మిక్సీలో పట్టుకుంటాం కాబట్టి ఎక్కువసేపు ఏం అవసరం లేదు, ఫ్రై అవనవసరం లేదు. ఇంకా ముందుగా ఇవి చల్లారబెట్టుకున్న మినపప్పు, నువ్వులు, జీలకర్ర ఈ దీన్ని పౌడర్ పట్టేసుకుందాము. పౌడర్లో పట్టుకొని వెల్లుల్లి ఒక హాఫ్ గర్భం అంత వేసుకొని కూడా పట్టేసుకుందాము.
అవి మొత్తం నలిగిన తర్వాత ఈలోపు ఇవి చల్లారిపోయి ఉంటాయి కదా, బాగా చల్లారాక మాత్రమే మిక్సీ పట్టుకోండి, మిక్సీకి ఇబ్బంది లేకుండా. టొమాటో, పచ్చిమిర్చి, చింతపండు ఈ మూడు వేసుకొని మన చట్నీ కన్సిస్టెన్సీ వచ్చేలాగా వాటర్ వేసుకొని అవసరమైతే మిక్సీ పట్టేసుకోండి కాస్త జారుగా. ఇంకా టిఫిన్స్లోకి అయితే కొంచెం జారుగానే ఉండాలి కదా, రైస్లోకి అయితే కొద్దిగా గట్టిగా ఉన్న ఇబ్బంది లేదు, ముద్దలా ఉన్న. ఇదిగోండి ఉప్పు తగినంత వేసుకొని చక్కగా మిక్సీ పట్టుకొని ఇంకా తాలింపుకి వెళ్ళిపోవడమే. తాలింపు వేస్తే టేస్ట్ బాగుంటుంది. ఇంకా ఆయిల్ టూ స్పూన్స్ సరిపోతుంది, ఎక్కువగా అవసరం లేదు. తాలింపు గింజలు వన్ స్పూన్ వేసుకున్నాను. జీలకర్ర ఆల్రెడీ వేసాం కాబట్టి ఇంక ఇప్పుడు అవసరం లేదు. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత కరివేపాకు కూడా వేసేసుకొని ఇంకా పప్పులు వేగాయి అనుకున్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇంకా మన పచ్చడిలోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటే సూపర్గా ఉండే నువ్వుల పచ్చడి అయితే రెడీ అయిపోయినట్టే. చాలా బాగుంది, ట్రై చేయండి, మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈజీగా అయిపోతుంది. అసలు నువ్వులతో చేసింది ఏదైనా తింటే మనకి కాల్షియం డెవలప్ అవుతుంది. పెద్దవాళ్ళ నుంచి చిన్నపిల్లలు ఎవరైనా తినగలిగేలాగా ఇష్టంగా తింటారు. పల్లీల చట్నీకి ఏం తీసిపోదు, అంతకంటే బాగుంటుంది. ట్రై చేయండి ఫ్రెండ్స్, ఆరోగ్యంగా తినండి, సంతోషంగా ఉండండి.